Start my recipe.
Hi అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము బొబ్బట్లు చేసుకుందాము కొబ్బరి పల్లీలతో. బొబ్బట్లకు ఏమేమి కావాలో చూసేద్దామా. కొబ్బరి, పల్లీలు, బెల్లం, ఇలాచీలు, మైదా. బొబ్బట్లకి ఇప్పుడు మనం మైదా పిండి తడిపి పెట్టుకుందాము. కొద్దిగా సాల్ట్, చిటికెడు పసుపు, మైదా పిండి ఒక కప్పు, సాల్ట్, పసుపు బాగా కలుపుకుందాము మైదా పిండిలో. ఇప్పుడు మనము కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కలిపేలాగా పిండిలో ఒకసారి బాగా కలుపుకుందాము. చూడండి, బొబ్బట్లకి ఇలా సాఫ్ట్గా రావాలి. ఇలా అంటే మెత్తగా ఉండేలా. స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టుకున్నాను. మనం కొబ్బరిని దీంతో కొబ్బరి తురిమే దాంతో ఇలా సన్నగా తురుముకున్నాను చూడండి బొబ్బట్లకు. ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్నాము. కొబ్బరిని మాడిపోనివ్వకుండా సన్నని మంట మీద ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇలా దూరగా వేయించుకోవాలి, మరి నల్లగా కాకుండా. మనము ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే ప్యాన్లోనే మనం ఇప్పుడు పల్లీలు వేయించుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పల్లీలు కానీ దోరగా వేగిపోయినాయి చూడండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, ఎండు కొబ్బరి పల్లీలు వేయించుకున్నాం కదా. ఇప్పుడు మనం మిక్సీలోకి వేసుకుందాము. మిక్సీ జార్లోకి ఇందులోనే నేనైతే 4 ఇలాచీలు తీసుకున్నాను. ఇందులోనే బెల్లము, వేసుకున్నాము. ఇది మిక్సీ పట్టుకుందాము. చూడండి, పల్లీలు, కొబ్బరి, బెల్లము, ఇలాచీలు మిక్సీకి పట్టుకున్నాను నేను. అవన్నీ ప్లేట్లోకి వేసుకుందాము. చూడండి, ఇలా మనం ఇలా ముద్ద చేస్తే రావాల రౌండ్గా వచ్చింది కదా. ఇప్పుడు మనము మైదా పిండి తడుపుకున్నాం కదా, మనం ఇలా చేతితో ప్రెస్ చేసుకుందాము. చూడు, రౌండ్ వచ్చేలాగా. చపాతీ చేసే పెనుము, అందులో ఆయిల్ కొద్దిగా రాసుకున్నాను. ఇప్పుడు మనము చూడండి, ఒబ్బట్టు పేపర్ మీద వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో వేసుకొని ఇంకా కావాలనుకుంటే పలసగా ఇంకొంచెం కావాలనుకుంటే దీని మీదైనా ఇలా చేయితో అనొచ్చు. చూడండి, చాలా స్మూత్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా రౌండ్గా చేసుకున్నాం కదా. మళ్ళీ వన్ టైం మనం ఇలా బాల్ లాగా చేసుకుందాము. కొద్దిగా మనం ఇలా ఏళ్ళకు ఆయిల్ రాసుకున్నామంటే స్మూత్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు మనము పెనం మీద వేసుకున్నాం కదా, కొద్దిగా అంత ఆయిల్ పైన రాసుకుందాము. ఇంకొక సైడు తిప్పుకుందాం. చూడండి, ఇప్పుడు చూడండి, రెండు వైపులా మనము కాల్చుకున్నాం కదా, ఒబ్బట్టు అయితే రెడీ అయిపోయింది. అలాగ ఇప్పుడు దాకా మనం ఇలా కవర్లో ఇలా రౌండ్గా చేసి పెట్టుకున్నాం కదా ఒబ్బట్టు. ఇప్పుడు మనము ఇదంతా ఆయిల్ రౌండ్గా వేసుకుందాము. చూడండి, రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసుకుందాము. బాగా ఎర్రగా బాగా కాలాయి. కొబ్బరి పల్లీలతో బొబ్బట్లు రెడీ అయిపోయినాయి. అలాగే ఈ బొబ్బట్లు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.